మస్కట్ నుండి భారతదేశానికి తిరిగి వస్తూ విజయవాడలో అసూళ్లు బాసినటువంటి మహిళ బొంత సత్యపద్మ స్వగ్రామంలో మనం ఉన్నాం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం మంచిలి గ్రామం ఆమె అత్తగారిల్లు ఇక్కడికి వస్తూనే ఆమె దారి మధ్యలో చనిపోవడం జరిగింది ఆఖరికి ఆమె వివరాలు కూడా తెలియక సోషల్ మీడియా వ్యాప్తంగా ఆమె ఇట్లా చనిపోయింది ఎవరన్నా తెలిసిన వారు ఉంటే ఫోటో చూసి గుర్తుపట్టాలంటూ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది చాలా హృదయ విదారక ఘటన అనే చెప్పొచ్చు వారి కుటుంబ సభ్యుల్ని మనం చూస్తున్నాం ఇంత చిన్న ఇంట్లోనే ఆమె తన జీవనం సాగిస్తూ ఉంటుంది ఉపాధి కోసం ఏడాది క్రితం అంటే గత గత ఏడాది ఇదే సమయానికి అంటే ఆగస్టు నెలలో ఆమె మస్కట్ చేరుకుంది మస్కట్ వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ నుండి కూడా పిల్లలకి ఈ ఏదైతే చదువు నిమిత్తం కానీ వారి కుటుంబ పోషణ నిమిత్తం కూడా కష్టపడి ఆమె డబ్బులు పంపిస్తూ ఉండేది అయితే ఇరవై నాలుగవ తారీఖున ఆ ఉద్యోగానికి సంబంధించి అక్కడ పని అయిపోవడంతో ఏజెంటు ఆమె భర్తకు ఫోన్ చేయడం పంపించేస్తున్నామని చెప్పడం భర్త మరలా ఇక్కడ నుండి ఆ రావటానికి సుమారుగా రెండు లక్షల పదివేల రూపాయలు వారు జమ చేయడం జరిగింది వీటన్నిటినీ కూడా అంటే అసలు ఆమెకి సంబంధించిన వివరాలు కూడా ఏమీ తెలియకుండా ఆమె ఒక్కతే వస్తుంది వస్తుంటే ఈ ఈ హృదయ విదారక ఘటన కూడా చోటు చేసుకోవడం కూడా జరిగింది ప్రస్తుతం మనం ఆమె అత్తగారింటి దగ్గర ఉన్నాం మంచిలి గ్రామంలో ఉన్నాం స్వగ్రామం నిడదోలు కోర్మడైన కూడా ఆమె మృతదేహాన్ని ఇక్కడికే తీసుకొచ్చారు ఇక్కడే ఈ ఖనన కార్యక్రమ ఏర్పాట్లు కూడా ఇక్కడే చేయడం కూడా జరిగింది ప్రస్తుతం ఆమె పిల్లల్ని మీరు చూస్తున్నారు ఆమె భర్త ఉన్నారు ఆమె భర్తను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం సరే ఏంటి అసలు మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం ఇలా జరిగిందని అసలు ఆమె వస్తున్న విషయం కూడా మీకు తెలియదా వస్తున్నట్టు ముప్పై తారీఖు కానీ టికెట్ ఒకే చేశారని చెప్పారండి అప్పుడు తప్ప మాకు ఇరవై నాలుగో తారీఖు వస్తున్నట్టు మనకు తెలియదండి ఎంప్రభాసి నాకు చెప్పలేదు మాకు విజయవాడ డిపో నుంచి ఫోన్ వచ్చిందండి ఈ పలానావిడీ వచ్చి ఇక్కడ చనిపోయింది వచ్చి తీసుకెళ్ళండి ఫోన్ చేస్తే మేము అప్పుడే వస్తాము ఏంటంటే వాళ్ళ ఫోటో తీసి పంపించారండి అక్కడ పంపించిన తర్వాత మేము వెళ్ళి బాడీని పో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారండి అక్కడికి వెళ్ళి వెళ్తే ఎస్ఐ గారు ఇవన్నీ సామాను అన్నీ కవర్ చేసి చూపించి ఇలా జరిగింది మరి మీకు ఇంప్రభాషణ లేదంటే మాకు తెలదండి ముప్పై తారీఖున అన్నారు ముప్పై తారీఖుకి అన్నదని ఈ సంగతి కూడా ఆవిడ ముందుగానే కానీ తెలుసు కానీ ఆ తర్వాత ఇరవై నాలుగో తారీఖు అన్నదే మనకు తెలియదండి అది ఆ రకంగా చెప్పి ఎక్కించిందంటే మనకి ఇంప్రవేషన్ ఆవిడ కానీ ఈవిడ కానీ మనకి ఎవరో ఇవ్వలేదండి నాకు ఇలా తెచ్చే ఉంటే నేను ముందే వెళ్ళి నా భార్యని నేను అన్నాను ఎందుకంటే నేను ఏదో రకంగా బతికించుకుందన్నాను హైదరాబాద్ వెళ్తే కనుక అది చెప్పుకోకుండా నేను అప్పు చేసి ఇల్లు తిరిగి డబ్బులు కట్టి వడ్డీలు తెచ్చి రెండు లత పదివేలు ఇల్లు కానీ వదలలేదండి తీసుకుని మా భార్య నా బిందండి నేను అంత ఆస్తుంది అంటే ఏంటి ఏజెంట్ డబ్బులు కట్టించుకుందా ఈవిడ దగ్గర అదే అండి ఈవెన్ పోరు చేస్తే నన్ను నాకు ఫోన్ చేసి మాట్లాడేదండి డబ్బులు కడితేనే కానీ కుదరదు డబ్బులు కట్టాలంటే నేను కట్టలేను మేడం నేను లేబర్నే నాకు ఇంత మట్టి నేను కట్టగలదని కానీ అంత కట్టలేను నేను అంటే రెండు లక్షల యాభై వేలు చెప్పిందండి ముందు రెండు లక్షల యాభై వేలు చెప్తే నేను అలా కాదు నేను ఏం కట్టలేను అంటే సరే అయితే మాది ఒక నెల జీతం అక్కడ ఉండిపోయిందండి ఆవిడది ఒక నెల జీతం ఉన్నది కాబట్టి రెండు లక్షల పదిహేను వేలు కట్టు ఓ పదిహేను వేలు నేను ఇట్టుకుంటాను అని అన్నదండి ఇందుకు ఇందుకు అసలు మనం డబ్బులు కట్టడం అక్కడ పనిచేసింది దానికి సంబంధించి జీవితం ఇవన్నీ ఉంటాయి మీరు డబ్బులు కడితే పంపించడం ఏంటి అంటే వాళ్ళ ఆరాబి ఆఫీస్కి తీసుకొచ్చి అప్పచెప్పారు అండి ఆఫీస్లో మూడు నెలలు పెట్టుకుని మనుషుల్ని ఇలా డ్రాప్ చేసి డబ్బులు గట్రా గుంజి మా దగ్గర ఇలా పాడు చేసిందండి జీవితాన్ని మా జీవితాన్ని నాశనం చేసి అప్పులు పాలు చేసిందండి ఆఫీస్ మేడం అదండి మూడు నెలల నుంచి దానికి అన్నం భోజనం వాళ్ళు పెడితేనే తింటాం అంతే తప్ప రెండోది ఎప్పుడు భోజన చేసామో నేను అడిగి ఉండే వాళ్ళు ఎడితేనే తప్ప మనం అడిగితే అక్కు ఉండేది హక్కు ఉండదు వాళ్ళ పన్నెండింటికి ఒంటి గంటకి మధ్యాహ్నం ఒంటి గంటకి పన్నెండింటికి కడతుంది సాయంత్రం మళ్ళీ పన్నెండింటికి ఏం తింటాకు ఉండదు నన్ను ఇలా చిత్రంసలు పెడుతుందో డబ్బులు కట్టు కట్టని నేను పోరితే నేను నువ్వు టెన్షన్ పడకు నేను ఏదో అప్పు చేశాను కడతానని నేను రెండు లక్షల పదివేలు కట్టి నేను ఇంకా ఐదు వేలు కూడా కట్టలేనమ్మా నీకు దండం నా భార్యని నాకు అప్పగించే అని నేను పాదాయపడ్డానండి నేను టికెట్ తీసేసిన ముప్పై తారీఖుని ముప్పై తారీఖు ఒకే అయిపోయింది టికెట్ అని మేడం మా ఆవిడ మాట్లాడింది అండి అంతే అండి ఆవిడ ఆవిడశాలతోటి కూడా మాట్లాడదు ఆవిడ నెంబర్ మనకు అవ్వదు కానీ ఇక్కడ ఒక ఏజెంటు ఇక్కడ నుంచి పంపించిన ఏజెంట్ కూడా ఉందండి అదండి నేను సరే మీరు డబ్బులు కట్టారు ఆవిడికి పంపించారు ఆ మధ్యలో ఉన్న మేడం అనే ఆవిడికి మీరు రెండు లక్షల పదివేలు సుమారుగా పంపించారు పంపిస్తేనే ఈవన్నీ ఇండియా రావడానికి వాళ్ళు చేశారు అక్కడ ఫ్లైట్ ఎక్కించినప్పుడన్నా మీ భార్యని పంపిస్తాం పలానా ఫ్లైట్ ఎక్కించాం హైదరాబాద్లో పలానా టైంకి వస్తుంది రిసీవ్ చేసుకోండి అని చెప్పారా డబ్బులు చెప్ప చెప్పలేదండి అలాగే ఎప్పుడూ చెప్పలేదండి మాది ముప్పై తారీఖున ముప్పై తారీఖు కోసం నేను వెయిట్ చేస్తా ఉన్నానండి అంతే అండి ముప్పై తారీఖు వెళ్దాము వస్తుందా అని తీసుకొద్దామని నేను ప్రిపేర్ అయి ఉన్నానండి కానీ అలా ఇరవై నాలుగుకే శవం వచ్చి నాకు బస్ టీపో నుంచి పోన్ వస్తేనే కానీ నాకు ఆ విషయం తెలియదు అండి చచ్చిపోనట్టు అండి అలా జరిగింది నేను ముందే వెళ్ళి ఉంటే కనుక నేను ఏదో రకం బతికించుకుందినండి నా భార్యని నేను హైదరాబాద్ వెళ్ళిపోతుందండి ఏ రకంగా అయినా నేను నేను వెళ్ళి నేను తెచ్చుకుని నేను బతికించుకుందానండి ఆ ఇంప్రభాష నాకు చెప్పలేదండి ఎప్పుడండి అసలు ఆవిడ ఎప్పుడు మస్కెట్ వెళ్ళింది సుమారు ఎంతకాలం పనిచేసింది ఆవిడ మొత్తం ఎక్కడి నుంచి బయలుదేరతం సంవత్సరం అయిందండి ఇదే ఇదే నెలలో ఇదే తారీఖున వెళ్ళిందండి మొన్న ఇరవై నాలుగో తారీఖుకి ఎక్కించామండి అండి అలా జరిగింది మళ్ళీ ఆ తారీఖు వచ్చిన శవమయి మా ఇంటికి శ్యాయి వచ్చిందండి ఫోన్ చేశారు మీకు అంటే ఇప్పుడు ఫేస్బుక్లో చాలా వైరల్ అయింది ఫోటో ఆవిడ ఎవరో తెలియట్లేదు ఎవరికైనా తెలిస్తే చూడండి బస్సు డిపో వాళ్ళు ఫోన్ చేశారండి ఆ బస్సు డిపో వాళ్ళు ఫోన్ చేస్తే మేము వెళ్ళాం ఆ తర్వాత ఎస్ఐ గారు కూడా ఆ నెంబర్ తీసుకుని ఎస్ఐ గారు ఫోన్ చేశారండి ఆ వెళ్ళాం వెళ్తే వెళ్ళి ఆ శవాన్ని మాచరిలో ఉంటే స్వతకి తీసుకెళ్ళారు చూసామండి చూసిన తర్వాత మల్నాడు పోస్ట్మార్టం అని చేసి బాడీ ఇచ్చారండి అది ఆవిడ బాగా టెన్షన్ పడిపోయి ఆటు కంప్లైంట్ వచ్చి చనిపోయింది అంటే గతంలో ఏమన్నా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా కొద్దిగా ఉన్నదండి ఆరోగ్యం అంటే అంత సీడించిపోయి చచ్చిపోయి అంత ఆరోగ్యం ఏం కాదండి మామూలుగానే కిటికీలు కానీ మంచి స్ట్రాంగ్గానే ఉండే మనిషి అండి ఆవిడ కొన్నాళ్ళు బాగానే పని చేసుకుందండి నేను హెల్త్ ప్రాబ్లంగా ట్యాబ్లెట్లు కూడా ఇచ్చేవాడిని నేను కా నేను అన్నీ మేనేజ్ చేసుకుంటాను నువ్వేం కంగారు పడాల్సి అని చెప్పిందండి మేడం మెడుకులు కూడా అన్నపిట్టే అవుతుందేమో మేడము ఇలాంటి పరిస్థితి నేను చెప్పాను అండి చెప్పకోకుండా ఏం పంపలేదండి చెప్పే పంపించండి నేను సరి చేసుకుంటాను నీకు ఎందుకు నువ్వు పంపించని పో పూర్తి చేస్తే నేను పంపానండి పంపితే ఇలా చేసి లాస్ట్కి ఒంట్లో బాగలేదు వారు రోజుల నుంచి అలా ఉంటుంది మేడం నేను అవసరమైతే నేను కొంత డబ్బులు కట్టాను కదా ముందు కనుమ డబ్బులు నేను నేను కడతాను లేకపోతే సంతకాలు పెడతాను నేను ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను నా భార్యని పంపించండి నేను హెల్త్ ప్రాబ్లంగా నేను హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించుకుంటాను మా వాడు వచ్చిన తర్వాత నేను ఏడు తాగనికాయ పెట్టి నేను కడతాను డబ్బులు అంటే నువ్వు ఆ మిగతా బ్యాలెన్స్ కూడా కడితేనే కానీ నేను పంపనని చాలా మానసిక వేదన గురి చేశారు ఇటు మిమ్మల్ని కాని అటు ఆవిడ అక్కడ కూడా చెప్పుకోనివ్వకుండా కనీసం తిరిగి పంపించకుండా మీరు ఆ డబ్బులు కట్టేదాకా కూడా ఆమె పంపించలేదు చాలా మనోవేదన గురైంది ఆవిడ అంతేగా మీరు అంతేండి ఫోన్ కూడా మాట్లాడిచ్చింది కదండి ఎక్కువగా వాళ్ళు ఊరుకోరు ఎల్లు ఊరుకోరు ఫోన్ మాట్లాడతా కుదరదు ఆఫీసులోనే ఫోన్ సరైన ఇంపర్వేషన్ నాకు చెప్పనిచ్చింది కదండి మేడం చివరిసారి ఎప్పుడు మాట్లాడారు మీరు చివరిసారిగా ఆవిడ ఇరవై నాలుగో తారీఖునే నేను మాట్లాడిందండి అది బయలుదేరక ముందు అండి అక్కడ బయలుదేరక ముందండి ఎర్రబూడిని ఎరంభూడిని బయలుదేరక ముందు మాట్లాడింది అండి ఫోన్ కట్ అయిపోయిందండి అప్పుడు నీకు నెట్ ఆన్లో లేదండి ఆ తర్వాత కూడా నేను అత్తమలు ఫోన్ చేస్తానే ఉన్నానండి ఫోన్ చేసినా దానికి రెస్పాన్సిబిలిటీ లేదండి ఏంటి ఏమైంది ఆరోగ్యం బాగాలేదంటుంది ఏమైంది ఏమైంది నేను టెన్షన్ పడిపోతున్నాను అండి టెన్షన్ పడుతున్నానండి ఆ తర్వాత ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఐదింటికి ఫోన్ వచ్చిందండి మాకు ఫోన్ వస్తే ఇలాగా పలానా ఆవిడి మస్కట్ నుంచి వస్తుంది ఈ బస్సులో ఆవిడికి స్టోక్ వచ్చి చనిపోయింది అని అలా చెప్తేనే కానీ మనకు తెలియదు అండి ఆ టికెట్ ఇద్దరు పిల్లల పిల్లలు అండి ఏం జరుగుతున్నారు ఒకడు ఫోర్త్ క్లాస్ ఏమో సిక్స్ అండి ఏంటి మీరు ఎప్పుడు మాట్లాడారు అమ్మతో చివరిసారిగా మీరు ఇరవై మూడో తారీఖు మీరు జాతక చదువుకోండి నా కోరిక తీర్చండి అన్నదండి బాగా చదువుకోమని చెప్పిందా చెప్పిందా అలూ పాలకులు గురుకులు పాడు చేయాలండి అక్కడ చదువుతున్నావా సిక్స్ క్లాస్ ఏమన్నా తెమ్మని చెప్పావా అమ్మకి మరి వచ్చేటప్పుడు వస్తా అని చెప్పిందా ట్టలు తేమ్ ఇంకో మీకు చాలా తెస్తాను బూట్లు కట్టాను అన్నదండి అన్ని తెచ్చిందండి ఇప్పుడు రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండేవాడు నువ్వు ఇప్పుడు రోజు మాట్లాడుతూ వారానికి ఒకసారి రోజు మాట్లాడి ఉండే చెప్పిందా ఏమన్నా జ్వరంగా ఉంటుంది బాగోట్లేదు అట్లా ఏమన్నా చెప్పిందా నీతో అసలు చెప్పేది కాదండి బయలుదేరే ముందు చెప్పింది వస్తున్నా అన్ని బొమ్మలు అని చెప్పిందా బూట్లు కట్టి తెస్తాను ట్యాబ్ కట్టి తెస్తాను మీకు అన్నా నువ్వేం చదువుతున్నావు ఫోర్త్ క్లాస్ నువ్వు ఆ రోజు మాట్లాడావా ఏముందమ్మ నువ్వు అమ్మని ట్యాబ్ ఏం చెప్పింది అమ్మ నీతో అమ్మ ఏం చెప్పింది బాగా చదువుకోమని చెప్పిందా పేరేంటి చెప్పు జశ్వంతా నువ్వు ఫోర్త్ నువ్వు ఎక్కడ ఇక్కడ మన బోర్డింగ్ స్కూల్ బాగా చదువుకోవాలి మరి మనం చూస్తున్నాం జశ్వంత్ సిక్స్త్ క్లాస్ పెద్ద బాబు చిన్నబాబు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు అమ్మ వస్తుంది బట్టలు ఆ బూట్లు ట్యాబ్ అంటే పిల్లలకి సంబంధించి వారి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాయని చెప్పింది భర్త కూడా మనం చూస్తున్నాం కుటుంబం అంతా కూడా ఎంత బాధపడుతున్నారో ఆమె ఫోటోలు వెళ్ళినట్టు ఫోటోలు కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఆమె ఫ్యామిలీతో దిగిన ఫోటోలు ఇక్కడ మొత్తం ఫ్యామిలీతో అక్కడ మస్కట్కి వెళ్ళే ముందు ఫ్యామిలీతో దిగిన ఫోటోలు ఆమె మొత్తం అన్నీ కూడా ఈ చర్చి దగ్గర మ్యారేజ్ ఫోటో ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు ఈ పాత జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ భర్త నిజంగా హృదయ విధారకంగా పిల్లలు కానీ చాలా బాధపడుతున్నారనే చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎంత దారుణ పరిస్థితుల్లో కనీసం మనిషి తోడు కూడా లేకుండా ఆమె ప్రయాణంలో ఉండగానే ప్రాణాలు కోల్పోవటం అసలు ఆమె వివరాలు తెలియక మరలా దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి సోషల్ మీడియా దీనివల్ల కానీ పోలీసులు కొంత చొరవ తీసుకోవడం వల్ల మరలా ఆమె ఇక్కడికి రావటం అంటే ఆమె మృతదేహాన్ని అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచి కుటుంబ సభ్యులకి సమాచారం కూడా చేరవేశారని చెప్పుకోవచ్చు మనం చూసిన చిన్న ఇల్లు ఆవిడది ఈ ఈ చిన్న ఇల్లు సుమారుగా మూడు ఇల్లు ఈ మూడు గదిలిలోనే మొత్తం ఈ నలుగురు కూడా ఈ జీవనం సాగిస్తూ ఉంటారు సరే అంటే కనీసం ఈ విదేశాలకు వెళితే కొంత డబ్బు సంపాదించవచ్చు పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు మంచి భవిష్యత్తు వారికి ఇవ్వచ్చు అన్న దీని మీద ఆవిడ ఏడాది క్రితం మస్కట్ వెళ్ళడం జరిగింది అక్కడ ఈ అరబ్ ఈ ఇళ్లలో ఈ ఏదైతే చిన్న చిన్న పనులు ఉంటాయో వంట పని వీటన్నిటిని కూడా సహకరించేదని చెప్తుంది కానీ ఇక్కడ ఏదైతే బొంత సత్య సంబంధించి మనం చూస్తే కనుక ఇంకొక మరొక కోణం వెలుగు చూస్తుందనే చెప్పుకోవచ్చు ఆమె మనకి ఆమె భర్త చెప్తున్న దాని ప్రకారం అక్కడ కాంట్రాక్ట్ అయిపోవడం కానీ లేకపోతే ఆ పనికి సంబంధించిన ఆ పని పూర్తవడంతో అరబ్బులు ఆఫీస్కి పంపించేశారని చెప్తున్నారు రెండు లక్షల పదివేల రూపాయలు ఇస్తే కానీ ఆమెని భారత్ పంపనంటూ కూడా అక్కడ ఏజెంట్ ఇబ్బంది పెట్టింది సుమారుగా మూడు నెలల పాటు ఆ ఆఫీస్లోనే ఉండిపోయారని చెప్తున్నారు అక్కడ ఇతను అప్పు చేసి ఇప్పుడు భర్త రెండు లక్షల పదివే పదివేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తే మరలా ఆమెని ఇక్కడ భారతదేశానికి పంపడం ఈ మనోవేదన అక్కడ మూడు నెలల పాటు అక్కడ ఆఫీసులోనే ఉండటం మొత్తం కాలకృత్యాలు అన్నీ కూడా అక్కడే తినటం వారు పెట్టింది తినడంతో పూర్తిగా అనారోగ్యం పాలై ఉంటుందని చెప్తున్నారు అవే ఇదిగో ఈ బ్యాగ్తోనే ఆమె రావటం జరిగింది ఇండియా రావటం జరిగింది ఈ మొత్తం పిల్లలకి సంబంధించి అంటే అసలు ఆమె అనే మీద ఇప్పటికే పోలీసులు దీనికి చూ చూ చూడడం కూడా జరిగింది వీరి బంధువులకు కూడా చూపించడం జరిగింది చూస్తే కనుక ఈ బ్యాగ్ ఈ బ్యాగ్లో చూడండి పిల్లలకి ఇప్పుడు బాబు చెప్పాడు ఏ పెద్ద బాబు చెప్పాడు కదా మనకి అమ్మ నాకు బూట్లు తెస్తానందే అని చెప్పి బూట్లు పిల్లలకి సంబంధించిన బూట్లు తీసుకొచ్చింది పిల్లలకి ఈ మంచి మంచి షూ తీసుకొచ్చింది ఆవిడ ఎందుకంటే పిల్ల ఇప్పుడు ఆవిడ అంత దూరం వెళ్ళి కష్టపడిందే పిల్లల గురించి కదా చూడండి మంచి షూ ఇప్పుడు తను చెప్పాడు నాకు ఇవన్నీ తెస్తానందే బట్టలు ఇంకా ఆవిడకి సంబంధించిన మిగిలిన అవన్నీ కూడా ఉన్నాయనే చెప్పుకోవచ్చు అంటే అంత సుదూరం వెళ్ళింది పిల్లల గురించి వెళ్ళింది తను వస్తుంది కాబట్టి ఇవన్నీ చెప్పడం కూడా జరిగింది తెస్తున్నానని చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఈ చాక్లెట్లు బ్యాకెట్ పిల్లల గురించి అంటే మామూలుగా ఎవరు విదేశాలకు వెళ్ళినా కూడా చాక్లెట్లు ఎక్కువగా చాక్లెట్లు తీసుకొస్తుంటారు మన మన బంధువులు ఎవరెళ్ళినా కూడా ఈ దుబాయికి సంబంధించిన మస్కట్కి సంబంధించిన చాక్లెట్ల ప్యాకెట్లు తెచ్చింది పిల్లల గురించి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చూడండి సుమారుగా రెండు మూడు ప్యాకెట్లు ఇవన్నీ కూడా పిల్లల గురించి ఆవిడ తీసుకొచ్చింది అంటే ఆవిడ ఎంత ప్రేమ ఇంటికి రావాలి ఇవన్నీ కూడా ఈ సూప్ కేసు ఇప్పుడు అన్నీ బాగుంటే ఆవిడ పిల్లల ముందు ఓపెన్ చేసేది ఈ ఈ సూట్ కేసు ఓపెన్ చేసి ఒక పండగలాగా వీళ్ళంతా చాలా ఆనందంగా దీన్ని ఓపెన్ చేసి ఇదంతా షేర్ చేసుకునేవాళ్ళు కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే ఈ అంటే టైము ఈ ఏ ఏ విధంగా మారిపోయిందనేది ఆవిడ హైదరాబాద్లో ఫ్లైట్ దిగిన తర్వాత మరలా ఆవిడ బస్సు ఎక్కి ప్రయాణం చేయడం అంటే ఒక సర్ప్రైజ్ ఇద్దామని ఆవిడ అనుకుని ఉంటుంది నేను అనుకోవటం సో ఇంటికి సడన్గా వచ్చి తలుపు కొట్టి పిల్లలకి సర్ప్రైజ్ ఇవ్వచ్చు అనుకుని కానీ విధి నిజంగా ఎంత విచిత్రమైనది అంటే బస్సులో ఉండగానే ఆమె కనీసం ఆమెకి తెలియకుండానే నిద్రలోనే ఆమె ప్రాణాలు పోవటం కానీ ఈ ఈ చాక్లెట్లు కానీ ఈ ఆడపిల్లలకు సంబంధించి ఈ క్లిప్పులు బట్టలు తీసుకొచ్చింది పెర్ఫ్యూమ్స్ పెర్ఫ్యూమ్ బాటిల్ షూ బట్టలు ఇప్పుడు బాబు చెప్పాడు ఇది అమ్మ నాకు ట్యాబ్ తీసుకొస్తానంది అని చెప్పి ట్యాబ్ అంటే బాగా చదువుకోవాలి వీడు వృద్ధిలోకి రావాలి ఎందుకంటే ఇప్పుడు అందరు పిల్లలు కూడా మొబైల్స్ ఫోన్స్ వాడేస్తున్నారు మొత్తం అంతా టెక్నాలజీ ఇదైపోయింది కాబట్టి తన పిల్లలు కూడా బాగా చదువుకోవాలి తన పిల్లలు కూడా ఎవరికన్నా కూడా తక్కువగా ఉండకూడదు అంటే ప్రతి తల్లి కోరుకునేది అదే అందరికన్నా మంచిగా ఉండాలి పిల్లలు అనేది ప్రతి తల్లి కోరుకునేదే ఇంకా ఈ రకరకాల ఈ పెర్ఫ్యూమ్స్ కానీ పిల్లలకి సంబంధించిన వస్తువులు కానీ వాచ్ ఇదిగో ఇదే పెట్టిలో చూడండి వాచ్ కూడా తీసుకొచ్చింది ఆమె అంటే వాచ్ ట్యాబు షూస్ అంటే అన్నీ బాగుంటే ఈ ఈ దీనికి సంబంధించి వీళ్ళంతా ఇప్పుడు ఇక్కడ మీరు చూసేవారు ఈ వీళ్ళందరూ కూడా వీళ్ళ వీళ్ళందరూ కూడా కూర్చుంటే ఆవిడ ఓపెన్ చేసేది ఈ బాక్స్ ఏమండి అంతేనా వచ్చి ఓపెన్ చేసేది ఈ వాచ్ నీకు లేకపోతే ఈ బ్యాగ్ వీళ్ళకి చాక్లెట్లు చుట్టుపక్కల వాళ్ళకి అంతే అంతే అండి అవన్నీ చెప్పిందండి చుట్టుపక్కల వాళ్ళకి వాటికి వీటికి పెట్టుకోవడానికి కొన్ని ఇవ్వడానికి కొన్ని అవన్నీ తెచ్చుకుంటున్నాను అంటే నీకు ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు కొంటాం ఆ డబ్బులు పెట్టుకుని వచ్చేస్తే నేను ఏదో హాస్పిటల్ తీసుకెళ్తాను ఎమర్జెన్సీ గాను నీకు ఆరోగ్యం కదా కదంటే ఏ ముందు నేను ఎలాగో వచ్చాను కాబట్టి నేను పిల్లలకి ఏమి తేకపోతే నా పిల్లలు అందరికీ లేగానే సంతోషంతో ఉండాలి ఇవన్నీ వేసుకుని అని చాలా సంబరపడేది అండి చాలా ఆనందంతో ఉండేది కానీ అలా ఆనందం శాశ్వతం లేకుండా వెళ్ళిపోయింది చెప్పిందా అమ్మ నీకు ఎన్ని తెస్తా అని చెప్పిందా చూసావా ఇవన్నీ ఎన్ని తెస్తా అని చెప్పిందా నీకు తెస్తా ముందే చెప్పింది నీకు ట్యాబు ఎన్ని వాచ్ అన్ని తీసుకొస్తున్నాను బూట్లు బట్టలు అన్ని నువ్వు అడిగినవి అన్నీ ఉన్నాయి చూసావు ఇందులో మరి ఏం చెప్పింది అమ్మా నీకు ఫోన్లో బట్ట గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఎన్ని ట్యాబ్ తెచ్చినా కూడా ఈ వాచ్ ఈ షూస్ తెచ్చినా కూడా ఎందుకు మీకు మీరు అందరితో పాటు మిగతా ఊళ్ళో మిగతా పిల్లలకన్నా కూడా బాగుండాలనే కదా మరి బాగా చదువుకోవాలి మీరు అమ్మ మీ గురించి ఏదైతే అంత దూరం వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చిందో సరేనా తమ్ముడు కూడా జాగ్రత్త చూసుకోవాలి తమ్ముడి క్లాసు ఫోర్త్ క్లాసు సరే మనం చూస్తున్నాం ఇక్కడ అంటే తను బాగా కలుపుగోలుగా ఉండేదని కూడా చెప్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు ఉండే వాళ్ళు కానీ అసలు ఈ ఈ సూట్ కేసుకి సంబంధించి కానీ ఆమెకి సంబంధించి ఇప్పుడు పద్మ ఇక్కడ ఆవిడ సడన్గా ఇక్కడికి ఉంటే సర్ప్రైజ్ కింద ఇవన్నీ కూడా పిల్లలకి చూపించి పిల్లల ముఖంలో ఆనందం చూడాలి అనే దాంతోనే ఆమె బయలుదేరి ఉంటుంది కానీ చాలా విచిత్రంగా అసలు అనుకోని సంఘటన బస్సులో ప్రాణాలు వదలటం మరలా ఆమె వివరాల కోసం అక్కడ సంబంధించిన పోలీసులు ఇది కానీ ఈలోపు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరగటం నిడదోళ్ళు కూర్మామిడి ఆమె పుట్టిల్లు ప్రస్తుతం మనం ఉన్నది మంచిలి గ్రామం తణుకు నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లాలో ఇక్కడే ఇక్కడికే ఆ మృతదేహాన్ని తీసుకొచ్చి కరణం కూడా చేయటం జరిగింది మరి ఈ ఈ దీనికి సంబంధించి అంటే ఇప్పటివరకు అందరూ కూడా గుర్తు తెలియటం లేదు అన్న దీని మీద మాట్లాడుతున్నారు కానీ సోషల్ మీడియాలో మహిళ తన పిల్లల గురించి తన కుటుంబ పోషణ గురించి మస్కట్ అంత దూరం వెళ్ళి కష్టపడి పనిచేసి మరలా అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ ఆమె భారతదేశానికి రావాలంటే తిరిగి తన పిల్లల్ని చూడాలంటే భర్త దగ్గరికి తల్లిదండ్రుల దగ్గరికి అత రావాలంటే రెండు లక్షల పదివేల రూపాయలు కట్టించుకున్న ఆ ఏజెంట్ పరిస్థితి ఏంటి ఇప్పుడు ఆమె భర్త కూడా చెప్తున్నాడు డబ్బులు వేస్తే కానీ భారతదేశం పంపం అంటూ ఇది ఈయన డబ్బులు చూసుకోవడానికి సుమారుగా రెండు నెలల సమయం పడితే రెండు నెలల పైగానే పడితే అంత అన్నాళ్ల పాటు అక్కడ మస్కట్లోని ఆఫీస్ అదే ఆఫీసులో ఆమెను అక్కడ నిర్బంధించి ఉంచారనే చెప్పుకోవచ్చు డబ్బులు కడితే తప్ప పంపమని చెప్పారంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి మరి వీటికి ఎవరు సమాధానం చెప్తారు అధికారులు ఇప్పుడు ఏ విధంగా సమాధానం చెప్తారు ఎందుకంటే తల్లి గురించి ఎదురు చూస్తున్న ఈ పిల్లలకి ఎవరు సమాధానం చెప్తారు రెండు లక్షల పది రూపాయలు పదివేల రూపాయలు కట్టిన తర్వాత కూడా తన భార్యను ప్రాణాలతో చూడలేకపోయినటువంటి భర్త పరిస్థితి ఏంటి ఇప్పుడు ఆ మస్కట్లో ఉన్న మేడము ఏం చెప్పుద్ది ఎవరికి సమాధానం చెప్పుద్ది ఈ డబ్బులకు సంబంధించే కానీ లేకపోతే ఇంచుమించు వీరందరినీ ఒక రెండు మూడు నెలల పాటు మానసిక వేదనకి గురి చేసి ఆమె తిని తినకుండా పద్మకి సంబంధించి ప్రాణాలు కోల్పోయే పరిస్థితికి తీసుకు వచ్చారంటే దీనికి ఎవరు బాధ్యత ఎవరు సమాధానం చెప్తారు వారి భర్తని చివరిగా అడుగుదాం ఏమంటే ఏంటి అసలు మీరు ఏం డిమాండ్ చేస్తారు ఇవన్నీ మీకు తెలుసు మీరు బాధలో ఉన్నారు అయినా కూడా ఏంటి ఇప్పుడు ఆ మేడం కానీ వీరందరి మీద మీరు ఎటువంటి చర్యలకి మీరు కోరుకుంటారు కేసేయాలని మేను ఎందుకంటే మా ఆవులాంటి వాళ్ళు బోళ్ళ మంది ఉన్నారండి ఆఫీసులు ఇలాంటి వాళ్ళు అందరినీ మగవాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టి నాశనం చేసి ప్రాణాలు కోల్పోవడం వల్ల చాలా మంది ఉన్నారు అలాంటిది దాన్ని కేసేసి దానికి శిక్ష శిక్ష పడేటట్టు చేయాలండి అది నేను అప్పు చేసి నేను రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల పదివేలు రూపాయలు నేను క్యాష్ కట్టానండి క్యాష్ పంపించానండి నేను అవన్నీ గ్రూపులు అన్నీ ఉన్నాయండి ఇందాక అడిగితే ఏం గ్రూపులు ఉన్నాయి ఏంటని అని అడిగి అడిగి రివర్స్ అయిందండి ఆవిడ అదే మనం అకౌంట్లోనే కదా ట్రాన్స్ఫర్ చేస్తా అకౌంట్లో ఏమో ఫోన్ పే ద్వారా చేసినాయి అన్ని అడ్రస్లు ఉన్నాయండి నా దగ్గర అన్ని ప్రతీది ఉందండి అలా చేసిందండి నా జీవితం అది నేను ఇప్పుడు అప్పు చేసి నేను రెండు లక్షల పదివేల రూపాయలు కట్టాను అండి అది మనిషి వచ్చేస్తే నేను ఆ డబ్బుల కోసం నేను చింతించకపోతును కానీ నే ఆ డబ్బులు తీసుకుని శవాన్ని అప్పగించిందండి నాకు అది దానికోసమే ఏమైనా ప్రభుత్వం ఏదైనా చేయాలంటే అలాంటి వాళ్ళని శిక్షించాలి మేను ఓకే మనం చూస్తున్నాం ఇప్పటికే మంత్రి నారా లోకేష్ స్పందిస్తున్నారు విదేశాల్లో మహిళలు పడే ఇబ్బందులకు సంబంధించి ఇటు కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా మహిళలకు సంబంధించి ఆదుకుంటామని చెప్తుంది కానీ పర్టికులర్గా ఈ ఇష్యూలో మస్కట్ వెళ్ళి అక్కడ మానసిక తీవ్ర మనోవేదన గురయ్యి వస్తూ భారతదేశాన్ని వస్తూ తన ఇంటికి చేరుకునేటప్పుడు మార్గమధ్యంలో అశువులు భాషినటువంటి పద్మ ఆత్మక శాంతి కలగాలంటే తప్పనిసరిగా ఎవరైతే ఆమెను ఇబ్బంది పెట్టారో మూడు నెలల పాటు ఆఫీసులోనే ఉంచి పెట్టి పెట్టకుండా అసలు కనీసం ఆవిడ బాగోగులు కూడా చూడకుండా ఆరోగ్యం బాగోలేదన్నా కూడా భర్తకు కూడా ఇంటిమేషన్ కూడా లేకుండా భారతదేశం పంపించి వేశారంటే ఇంత అన్యాయాన్ని ప్రభుత్వం తప్పనిసరిగా ప్రశ్నించాలి ప్రభాకర్ ఆమె పద్మ భర్త అతను మాటలు మీరు వినే ఉంటారు తన భార్య చనిపోయింది కానీ తన భార్యలా ఇబ్బంది పడేవాళ్ళు అక్కడ ఆమె దగ్గర చాలామంది ఉన్నారు ప్రభుత్వం చర్యలు తీసుకుని ఆమెని గురించి మరింత వాగ్ చేస్తే తప్పనిసరిగా మరింతమంది కాపాడగలిగే అవకాశం ఉంటుంది తనలాగా మరెవరూ నష్టపోకూడదు అంటూ కూడా ప్రభాకర్ చెప్పే మాటలు ఇప్పుడు అందరినీ ఆలోచింప చేస్తున్నాయి సో మీరు కూడా అంటే సోషల్ మీడియా కూడా చాలా బాగా స్పందించారు ఆమె సంబంధికులు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా చేరుకుండా ఇంచుమించుగా రెండు మూడు రోజులుగా చాలా వైరల్ అవుతుంది సో మీరు మీరందరూ కూడా సోషల్ మీడియాలో ఎవరైతే పద్మ ఫోటోని షేర్ చేశారో ఈమెను గుర్తుపట్టండి నిడదవోలు కోరుమా ఉమ్మడి అంటూ కూడా షేర్ చేశారో మీరందరూ కూడా షేర్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఎవరైతే విదేశాల్లో మహిళలు ఇలా ఏజెంట్ల బారిన పడి ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఇబ్బందులు పడుతున్నారు ప్రభాకర్ ఏదైతే చెప్పాడో ఇప్పుడు పర్టికులర్గా ఆ ఏజెంట్ ఎవరైతే ఉందో ఆమె వివరాలు బయటికి తీయాలి పోలీసులు దీని మీద తప్పనిసరిగా స్పందించాలి జిల్లా పోలీస్ అధికారులు జిల్లా ఎస్పీ దీని మీద ప్రత్యేకంగా పర్యవేక్షణతో ఉండి ఆమె వివరాలు తెప్పించి ఆమెను ఇక్కడికి రప్పించగలిగితే మరింతమంది మహిళలను కాపాడినట్లతో తమ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అప్పు చేసి తన భార్య గురించి రెండు లక్షల పదివేలు కడితే ఆమె కనీసం ప్రాణాలతో చూడలేకపోయాను అంటున్న ప్రభాకర్కి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు సో సోషల్ మీడియా మీరు కూడా ప్రభాకర్కి పద్మ కుటుంబ సభ్యులకి తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది సో ఎవరైతే ఈ నకిలీ ఏజెంట్లు ఉన్నారో మహిళల్ని ఇక్కడ నుండి పని నిమిత్తం తీసుకెళ్ళి అక్కడ తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారో ఆ ముఠాని బట్టబయలు చేయాలి బయటికి లాగాలంటూ కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా విజ్ఞప్తి చేసే పరిస్థితులు అయితే ఉన్నాయి కెమెరామెన్ భాగ్యరథో సాగర్ బిగ్ టీవీ మంచిలి గ్రామం నుండి For more videos like this subscribe Big channel